ఈ 99 రూపీస్ లో, కేజీ 99 రూపీస్ లో సూక్ష్మ లోపాలు గల sarees. డిస్కౌంట్ గురించి ఇంకా క్లియర్ గా అయితే చెప్తానండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ 50% డిస్కౌంట్ లో ఉన్న ఈ 2 sarees అయితే సెలెక్ట్ అయిన sarees ఇప్పుడైతే చూస్తున్నాము. పట్టు శారీ కలెక్షన్ మన విజయవాడ Santosham షాపింగ్ మాల్ లో ఆషాడం శ్రావణం ఆఫర్స్ అయితే మొదలైపోయాయండి. సో ఇక్కడ వచ్చేసి మనకి కేజీ 99 రూపీస్ కే sarees, అది కూడా స్టాక్ ఉన్నంత వరకే, ముందే చెప్పేస్తున్నాను. అందులోనూ తులాభారం ఆఫర్ కూడా ఇస్తున్నారండి. అసలు ఈ ఆఫర్ ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఏ మాత్రం లేట్ చేయదు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో అయితే క్లియర్ గా మీకు ఆఫర్ ఏంటో చెప్పేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మన Santosham షాపింగ్ మాల్ లో ఆషాఢం ఆఫర్ అయితే మొదలైపోయిందండి. ఎంత కొంటే అంత తులాభారం ఆఫర్ అన్నమాట. కేజీ వచ్చేసి ఓన్లీ 99 రూపీస్ లోనే వస్తుంది. ఇక్కడ బోర్డు కూడా చూడండి, మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే కేజీ 99 రూపీస్ మాత్రమేనండి. అది కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆషాఢం శ్రావణం ఆఫర్ అన్నమాట. అంత షాపింగ్ చేయాలి అనుకుంటే ఇంకెక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదండి. మన Santosham షాపింగ్ మాల్ అయితే విజిట్ చేయండి. అసలు sarees కలెక్షన్ ఏమి ఉంది అనేది చూద్దాం. కొన్నిటి మీద అయితే 50% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారు, మరి కొన్నిటి మీద అయితే తులాభారం ఆఫర్ అంటే కేజీ వచ్చేసి మనకి 99 రూపీస్ కే. ఇప్పుడు ఈ శారీ ఉందండి, 500 రూపీస్ ఉంటుంది అనుకోండి. ఈ శారీని మన కేజీ వెయిట్ లో వచ్చేసి ఒక కేజీ ఉంటే 99 రూపీస్ ఇచ్చేస్తారనమాట. సో కేజీ లేదా 2 కేజీలు ఉంటే అలా అలా మీకు ఆ sarees అన్ని స్టాక్ వేరే ఉంది, అది చూపిస్తాను. ఇవి వచ్చేసి 50% డిస్కౌంట్ లో ఉంది, అంటే మీకు అర్థమవుతుందని సుమారుగా చెప్పాను. సో ఇప్పుడైతే ఈ sarees ఆఫర్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ sarees వచ్చేసి 50% డిస్కౌంట్ లో ఉన్నాయండి. బ్లాక్ శారీ, అసలు ముందుగా బ్లాక్ తీసాను ఎందుకంటే చాలా మంది ఇష్టపడతారు బ్లాక్ అనేది. Pink colour, orange, green, yellow flowers అయితే వచ్చాయి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 1300 రూపీస్ ఉందండి. దీని మీద డిస్కౌంట్ వస్తుంది. ఎంత అంటే 50% డిస్కౌంట్, అంటే మనకి వచ్చేసి 650 అలా పడుతుంది. సో చూస్తున్నారు కదా, శారీ అయితే అసలు చాలా చాలా బాగుందండి. ఇలాంటి sarees మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేసింది దీని మీద. లైట్ వెయిట్ ఉంటుంది. ఇలాంటి sarees మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అవే అన్నట్టు. మనకి మొత్తం అంతా స్టాక్ రెడీగా పెట్టేశారు. ఈ రోజు నుంచి ఆఫర్ అయితే మొదలైపోయింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి వర్క్ శారీ అండి. ఇది కూడా మనకి కాస్ట్ వచ్చేసి 800 ఉంది. ఇది అంటే 50% డిస్కౌంట్ లో 400 కే వస్తుంది అనమాట. అంటే మనకి వీటిలో ఏంటంటే బెనారస్ sarees ఉన్నాయి, బెనారస్ లోనే డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా ఫ్యాన్సీ పట్టు sarees ఉన్నాయి. అండ్ మనకి ఇట్లా ప్యాచ్ వర్క్ sarees ఉన్నాయి. వీటిలో మనకి ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా చాలా బాగున్నాయండి sarees అయితే. ఇవన్నీ కూడా 50% డిస్కౌంట్ లో ఉన్న sarees అన్నమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 800 ఉంది, ఇది 400 కే వస్తుంది. ఇలా మనకి డిస్కౌంట్ లో అయితే ఉన్నాయి 50%. ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్. ఇది చూడండి శారీ అసలు ఎంత బాగుందో. ఆర్గంజా వస్తుంది. ఆర్గంజా మీద మనకి లీఫ్ డిజైన్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. సో వీటిల్లో ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, చాలా బాగుందండి ఈ శారీ అయితే. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఆర్గంజా ఫ్యాబ్రిక్ కాబట్టి ఇంకా మంచి షైనింగ్ అయితే ఉంటుంది. వీటిలో ఇవన్నీ కలర్స్, డిజైన్స్.
ఇలా వస్తాయి. సో ఇక్కడ ఉన్నదంతా కూడా మనకి 50% డిస్కౌంట్లో ఉన్న కలెక్షన్ ఏనండి. ఒక్కొక్కటి చూసేయచ్చు. వీటిలో చాలా రకాల sarees అయితే ఉన్నాయి. సో ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఆషాఢం ఆఫర్ని యూస్ చేసుకోండి. ఇది 700 ఉంది అంటే మనకి 350 రూపీస్కే వస్తుంది. వీటిలో ఇంకా ఇవి కూడా ఉన్నాయండి. ఇవి కూడా ఫ్లోరల్ డిజైన్ sarees అన్నమాట. ఇది కాస్ట్ వచ్చి 1200ది మనకి 600కే వస్తుంది, 50% డిస్కౌంట్ అండి. ఇవి కూడా ఇలా డిజైనర్ sarees, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. ఇలా షేడెడ్ sarees ఉన్నాయి, ప్లెయిన్ sarees ఉన్నాయి, బ్లౌజ్ వర్క్ sarees ఉన్నాయి. ఇదంతా కూడా డిఫరెంట్ కలెక్షన్, 50% డిస్కౌంట్ లో ఉన్న sarees. ఓకే, ఇప్పుడు మీకు డిస్కౌంట్ గురించి ఇంకా క్లియర్ గా అయితే చెప్తానండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ 50% డిస్కౌంట్ లో ఉన్న ఈ 2 sarees అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇవి ఎంత ఉన్నాయో వెయిట్ చూద్దాం రండి. ఇవి ఎంతైతే వెయిట్ ఉంటాయో అంతకి మనకి ఎంత కొంటే అంత అన్నాం కదా. సో ఇక్కడ చూడండి తులాభారం, ఇది వచ్చేసి కేజీ కన్నా తక్కువే ఉంది. సో ఇది కూడా వేసాం కదా, కేజీ పావు ఉంది, 1300 గ్రాములు ఉంది. సో ఇంకొక శారీ వేద్దాము, ఒక 2 kgs అయితే తీసుకుందాం అనుకుంటున్నా నేను. ఇది సెలెక్ట్ చేసుకున్నా, అంటే మీకు ఎగ్జాంపుల్ తెలుస్తుంది కదా అని చెప్తున్నాను. ఇవిగోండి కరెక్ట్గా ఉన్నాయి చూసారా, 2 kgs అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ 2 kgsకి నేను ఈ 4 చీరలు 2 kgsకి అంటే మనకి 50% డిస్కౌంట్లో ఈ 4 చీరలు కొన్నాను కదా. సో ఇప్పుడు అదే 2 కేజీలు, ఇప్పుడు మనం 2 కేజీలు తీసుకున్నాం sarees కాబట్టి ఇవి కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవి 99 రూపీస్ అనమాట కేజీ వచ్చేసి. ఈ sarees లో మనకి 2 కేజీలకి ఎన్నైతే sarees వస్తాయో అన్ని sarees ని మనం కేజీ 99 రూపీస్ చొప్పున తీసుకోవచ్చు అనమాట. సో వీటిలో కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ 2 sarees ఇవేంటంటే మనకి చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉన్న sarees అనమాట. చిన్న చిన్న డిఫెక్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి మనకి ఇది కేజీ 99 రూపీస్కి ఇస్తున్నారు. సో ఇప్పుడు నేను 2 కేజీలు అక్కడ తీసుకున్నాను కాబట్టి ఇవి కూడా 2 కేజీలకి సరిపడా sarees అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇవిగోండి, అంటే ఇవి కూడా సుమారుగా అవి 4 వచ్చాయి కాబట్టి ఇవి కూడా ఒక 4 వస్తాయి అనుకుంటున్నాను. సో ఇలాగా కేజీ 99 అంటే ఇవి 2 కేజీలు, మనము 2 కేజీలు కేజీ 99 చొప్పున 2 కేజీలకి అమౌంట్ ఇచ్చి తీసుకోవాలి. ఓకే, ఇవి 1500 గ్రాములు ఉన్నాయి, కేజీన్నర ఉన్నాయి. ఇంకొక శారీ తీసుకోవచ్చండి మనము, అంటే 2 కేజీలకి కదా మనం అక్కడ తీసుకున్నది 50% డిస్కౌంట్లో కాబట్టి ఇవి 4 sarees వస్తాయి అనుకున్నాను, ఇవైతే 5 sarees వస్తున్నాయండి 2 కేజీలకి. సో ఇలాగనమాట, చూసారు కదా, 2 కేజీలకి 5 sarees వస్తున్నాయి. కేజీ 99 రూపీస్ చొప్పున ఈ sarees మనకి 2 కేజీలకి 198 రూపీస్ అలా పడుతుంది. సో ఈ sarees చిన్న చిన్న డిఫెక్ట్స్ అండి, చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ ఏమైనా ఉండదు. ఇది చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్న లైవ్ లోనే నేను తీసుకున్న sarees. ఇది వచ్చేసి ప్రింట్ కొంచెం డిఫరెన్స్ గా వచ్చింది కదా, ఇది ఆల్ ఓవర్ ప్రింట్ అయితే ఇలా ఉంటుంది, కొంచెం పార్ట్ వర్క్ మాత్రమే ఇలా వచ్చింది, అది కూడా కట్ చెంగులో వచ్చింది కాబట్టి అసలు నో ప్రాబ్లం అనమాట. సో ఇలాంటి sarees అండి, చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో మీరు చూసి తీసుకోవచ్చు షాప్ని విజిట్ చేస్తే.
ఇలా అండి బ్లౌజ్ కూడా వస్తుంది. దీనికి వచ్చేసి ఏం మిస్టేక్, ఇక్కడ బ్లౌజ్ లో చిన్నగా కొంచెం ఉంది, బ్లౌజ్ లో కటింగ్ లో పోతుంది, అదేం పర్లేదు. ఇలా అండి చూసారా, అంటే 50 రూపీస్ పడినట్టు, 50 రూపీస్ కూడా పడలేదండి శారీ వచ్చేసి మనకి ఇది. సో ఇంకా డిఫెక్ట్ ఏం లేదు దీనికి. నెక్స్ట్ ఇంకొక శారీ తీసాను. ఇది వచ్చేసి దీనికి ఏముందో చూద్దాం. చిన్నవి అండి, పెద్దగా ఏముండవు, సూక్ష్మ లోపాలు, అందుకే మనకి కేజీ 99కి వస్తున్నాయి. ఓన్లీ కేజీ 99 రూపీస్ అండి. చాలా చాలా మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. దీనికైతే మరి నాకైతే ఏం కనిపించలేదు. శారీ అయితే బాగుంది, థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది, చాలా లైట్ వెయిట్ ఉంది ఇది. ఇలా ఉంటుంది, దీనికైతే ఏం లేదు. అలా ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉంటది అనే కాదు, ఉండదు అని కూడా కాదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చిందండి శారీ, ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ వచ్చింది, రా సిల్క్. శారీ మొత్తం కూడా మనకి వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్. ఇది కిందకు వస్తుంది. ఈ sarees కి ఏం రాలేదండి పెద్దగా, అయితే చిన్న మిస్టేక్స్ మాత్రమే వచ్చాయి. నాకైతే ఈ 5 sarees వచ్చాయి. ఇప్పుడు 4 చూపించాను కదా, ఇది ఒక శారీ. దీనికైతే ఇక్కడ ఫ్రంటే కనిపిస్తుంది చూడండి, ఇది అంతే అన్నమాట. సో ఇలాంటి మిస్టేక్స్ ఉండొచ్చు కాబట్టి ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్న sarees కేజీ 99 రూపీస్కి, అది కూడా మనం 50% డిస్కౌంట్లో ఎంత కొంటే అంత కేజీ, అన్ని కేజీలు మనం ఇది తీసుకోవచ్చు. ఇప్పుడు మనం అక్కడ 50% డిస్కౌంట్లో చూసాం కదండి, అవే కాదండి షాప్లో ఇక్కడ మనకు నాకు బ్యాక్ సైడ్ ఉన్నవి ఇవన్నీ కూడా 50% డిస్కౌంట్లోనే ఉన్నాయి. మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు అనమాట. ఇవే కాదు, ఆ పక్కన కూడా ఉన్నాయి. సో ఈ నా బ్యాక్ సైడ్ ఉన్నవన్నీ కూడా 50% డిస్కౌంట్లోనే ఉన్నాయి. వీటిలో మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు 50% డిస్కౌంట్లో. వీటితో పాటుగా తులాభారం మీరు ఎంతైతే కొంటారో అంతకి ఈ 99 రూపీస్ లో కేజీ 99 రూపీస్ లో సూక్ష్మ లోపాలు గల sarees మీరు కేజీ కొంటే ఇవి కూడా కేజీ 99 కి తీసుకోవచ్చు. మీరు 10 కేజీలు కొంటే ఇవి కూడా కేజీ 99 చొప్పున 10 కేజీలు తీసుకోవచ్చు. సో అలా అన్నమాట, మీరు ఎంత కొంటే అంత కేజీ 99 చొప్పున ఈ sarees కూడా తీసుకోవచ్చు అండి. ఇవి కూడా బాగున్నాయి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. నేను ఇవన్నీ కూడా ఓపెన్ చేసి చూపించాను కదా. వీటితో పాటుగా ఇవే కాదు, మనకి చిన్న పిల్లలకి కూడా లెహంగా సెట్స్ ఉన్నాయండి, చాలా రీజనబుల్ కాస్ట్ లో. ఇవి కూడా 50% డిస్కౌంట్ లో అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి 600 రూపీస్ ఉంది. బట్ ఇప్పుడు ఏంటంటే 50% డిస్కౌంట్ లో 300 కే ఇస్తున్నారు. ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఇలా అన్నమాట. పైన అంతా కూడా మనకి నెట్టెడ్ మీద థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ కింద చూడండి బెనారస్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుంది, బెనారస్ వచ్చింది, ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి బెనారస్ కి చిన్న బోర్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ దుపట్టా కూడా వచ్చేసి ఇలా ఉంటుందండి. దుపట్టా కూడా ఓపెన్ చేసేద్దాం. ఇది 300 రూపీస్ లోనే వస్తుందండి మనకి.
సో ఆషాడం ఆఫర్ ఎవరు మిస్ అవ్వద్దు ఇలాంటి ఆఫర్స్ ని. ఇది 300 రూపీస్ ఓన్లీ. ఇదే కాదు, మనకి ఇంకా చిన్న పిల్లలకి సంబంధించినవి ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్నాయి. ఇవి కూడా 300, 400 అంటే మనకి దీని మీద ఉన్న డిస్కౌంట్ ని బట్టి దీని మీద 400 ఉంటే మీకు దీనికి వచ్చి 200 కే వస్తుంది, లేదా 800 ఉంటే 400 కి వస్తుంది. అలా 50% డిస్కౌంట్ లో అయితే వస్తుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకి లెహెంగా సెట్స్ లేవా అంటే వాళ్ళకి కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి పెద్దవాళ్ళకి లెహెంగా సెట్ అన్నమాట. ఇలా వస్తుంది. సో కలర్ చూసారా, చాలా బాగుంది కదా. ఇది కూడా మీకు ఇది బ్లౌజ్ వస్తుందండి. దీని కాస్ట్ కూడా చూద్దాము. ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది నెట్టెడ్ దుపట్టా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 600 ఉంది. ఈ 600 ది మనకి 300 కే వస్తుంది. అంటే పెద్దవాళ్ళకి లెహెంగా సెట్ కూడా ఓన్లీ 300 రూపీస్ లో వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి 50% డిస్కౌంట్ లో ఉన్నవి. వీటిలో కలర్స్ కావాలంటే ఇవి కూడా ఉన్నాయి. 300 దగ్గర నుంచి ఇంకా కాస్ట్లీ కూడా ఉన్నాయండి. ఓన్లీ 300 రూపీస్ లోనే అందరూ కొనాలని ఏం లేదు కదా, ఇంకా కాస్ట్లీ కూడా కావాలన్నా కూడా ఉంటాయి. ఈ వీడియోలో అయితే నేను చాలా కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే మొత్తం అన్ని ఆఫర్ అంతా మనకి కవర్ అవ్వాలి కాబట్టి కొన్ని చూపిస్తున్నానండి. మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. వీడియో అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? అవ్వలేదండి. అసలైన sarees ఇప్పుడైతే చూస్తున్నాము. పట్టు శారీ కలెక్షన్. అసలు షాప్ మొత్తం చూడండి ఎలా కళకళలాడిపోతుందో పట్టు sarees తో. ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకి 50% డిస్కౌంట్ ప్రైస్ లో అయితే ఉన్నాయండి. సో ఈ శారీ మీద అంటే ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది కాబట్టి ఈ శారీ మీద ఎంత అయితే కాస్ట్ ఉంటుందో అంతకి మనకి 50% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇదంతా స్టోన్ వర్క్ వచ్చి కట్ వర్క్ వచ్చిందండి శారీ అయితే అసలు చాలా బాగుంది. ఒకటి అయితే ఓపెన్ చేద్దాం ఉండండి. పట్టు శారీ అనగానే ఖచ్చితంగా మనం చూడాల్సిందే కదా. ఇలా ఉంటుంది శారీ అయితే. ఇది పళ్ళు అండ్ ఇది శారీ మొత్తం స్టోన్ వర్క్ అన్నమాట శారీ మొత్తం కూడా. ఇది వచ్చేసి కాస్ట్ మనకి 7000 ఉందండి. ఇది 3500 రూపీస్ కే వస్తుంది. ఇంత హెవీ స్టోన్ వర్క్ శారీ. దీని మీద కూడా మనకి తులాభారం ఉంది. అంటే మీరు ఇది ఎన్ని కేజీలు అయితే తీసుకుంటారో అన్ని కేజీలు మనకి 99 రూపీస్ sarees కూడా తీసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మంచి ఆఫర్ లో ఉన్న sarees. ఇలా చూసేసేయండి ఒకసారి. మనం ఇవన్నీ ఓపెన్ చేస్తే ఈ రోజు అంతా సరిపోదు కాబట్టి ఇలా మనం ఒక్కొక్క శారీ చూసేద్దాము. అన్ని కూడా full stone work sarees. Colours అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అన్ని కూడా కట్ వర్క్ ఉన్నాయి, స్టోన్ వర్క్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. సో వీటన్నిటికీ పళ్ళు బ్లౌజులు అయితే వస్తాయి, స్టోన్ వర్క్ అన్నమాట. వీటన్నిటి మీద మనకి తులాభారం ఆఫర్ ఉంది, ప్లస్ 50% డిస్కౌంట్ కూడా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, విజిట్ చేయండి మన Santosham షాపింగ్ మాల్ ని. Becent Road లో ఉంటుంది, LIC building పక్కనే ఉంటుంది. కొరియర్ ఫెసిలిటీ అయితే లేదండి, ఎందుకంటే ఇవి మనకి 99 రూపీస్ లో కేజీస్ వస్తాయి కదా. సో అన్ని పంపించాలంటే కొరియర్ ఛార్జ్ ఎక్కువే అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా Vijayawada లో ఉన్న వాళ్ళు విజిట్ చేయండి, లేదా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళనైనా పంపించి తీసుకోమనండి. ఆఫర్ అయితే మిస్ అవ్వద్దు. మన Vijayawada లో ఉన్న Santosham షాపింగ్ మాల్ కి.